నమస్తే, ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Ameenpur మున్సిపాలిటీలో ఉన్నాం. Ameenpur మున్సిపాలిటీలో కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అయితే వైభవంగా సాగుతూ ఉన్నాయి. చక్కగా నా పక్కన కూడా చూడొచ్చు, సంక్రాంతి గంగిరెద్దు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ welcome చెప్తూ ఉంది. చక్కగా ఒక ముగ్గుల పోటీ కూడా మనం చూస్తూ ఉన్నాము. మంచి ముగ్గుల పోటీని అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళకి సమయం తక్కువే ఉండటంతో మహిళలు చక్కగా ముగ్గుల పోటీలో పాల్గొంటూ ఉన్నారు. చాలామంది క్రౌడ్, ఎటు చూసినా మహిళలే కనిపిస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు విజువల్స్లో కెమెరామెన్ చక్కగా చూపిస్తూ ఉన్నారు. సంక్రాంతి ముగ్గుల పోటీల పేరుతో Ameenpur మున్సిపాలిటీలో అయితే పండగ వాతావరణం ఒక 2 రోజులు ముందే వచ్చేసింది అనుకోవచ్చు. సో చాలామంది మహిళలు ఉత్సాహంగా ముగ్గుల పోటీలో పాల్గొంటూ ఉన్నారు. మొదటి బహుమతిగా 10,000 రూపాయలు ఇవ్వనున్నారు. అదేవిధంగా రెండో బహుమతిగా 7,000, మూడవ బహుమతిగా 5,000 రూపాయలను సునీత గారు ఈరోజు ప్రజెంట్ చేయబోతూ ఉన్నారు. ఒక మంచి ముగ్గు దగ్గరికి మనం వచ్చాము, చాలా అద్భుతంగా. నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు.
సేమ్ టు you అండి.
సో చాలా చక్కగా కష్టపడి మీరు ఒక్కళ్ళే వేశారా లేకపోతే ఎవరన్నా హెల్ప్ తీసుకున్నారా?
మా ఆయన హెల్ప్ తీసుకున్నాను. మా
మీ ఆయన హెల్ప్ చేశారు.
ఆయన, మా అత్త చేసిర్రు.
ఓకే, ఎక్కడండి? ఇక్కడేనా మీది?
ఆ! ఇక్కడే.
సో మన ఈ సిటీలో సంక్రాంతి పండుగ అంటే కొంచెం తక్కువ కనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది ఇలాంటి కార్యక్రమం?
బాగా అనిపిస్తుంది.
సో నమ్మకం ఉందా, ప్రైజ్ గెలవబోతున్నారా?
ఏమో తెలియదండి.
పర్లేదు, బాగుంది ముగ్గు అయితే చాలా బాగుంది, కుంభం రూపంలో ఉంది. నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు?
బాగున్నా. Happy Sankranti advance.
So మన చాలామంది అనుకుంటారు ఈ హైదరాబాద్లో ఖాళీ అయిపోతుంది పండగ వస్తే అని చెప్పి. ఇలాంటి సంక్రాంతి ముగ్గుల పోటీ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగా అనిపిస్తుంది.
ఎవరు పెట్టారండి?
సునీత గారు, కాటా సునీత గారు.
సో మంచిగా ముగ్గుని మీరు ఒక్కళ్ళే వేసారా, ఎవరి హెల్ప్ అన్నా తీసుకున్నారా?
మాడపడుచు హెల్ప్ తీసుకున్నా.
ఇక్కడేనా అండి అసలు అయితే ప్రాపర్?
ఇక్కడనే. ఇక్కడనే.
చక్కగా హ్యాపీ పొంగల్ పేరుతో కైట్స్ కనిపిస్తూ ఉన్నాయి, చాలా అద్భుతంగా. నమస్తే అండి, హ్యాపీ పొంగల్.
హ్యాపీ పొంగల్.
సో అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది మన Ameenpur మున్సిపాలిటీలో. మీరే వేసారా, ఎవరో హెల్ప్ అన్నా తీసుకున్నారా?
నేను ఒకదాన్నే వేశాను.
మీరు ఒక్కళ్ళే. సో అందరూ ఎవరొకళ్ళు హెల్ప్ తీసుకుంటుంటే మీరు మాత్రం ఒక్కళ్ళే వేశారు.
ఎవరు లేరు. ఉన్నారు గానీ సరిపోయారు అక్కడ. అందుకే నేను ఒకదాన్ని వేశాను. కొంచెం ఫాస్ట్‌గా వేస్తాలే అనేసి.
సో టైం కన్నా ముందే కంప్లీట్ చేసి ప్రశాంతంగా నిలబడ్డారు మీరు.
అవును. కంప్లీట్ అయిపోయింది. అందుకు.
ఇట్లా ఈరోజు ప్రైజ్ కొట్టబోతూ ఉన్నారా?
ఏమో తెలీదు.
లేదు, బాగుంది, అద్భుతంగా ఉంది ముగ్గు. దీని థీమ్ ఏంటి అని?
గంగిరెద్దు అంటారు అది.
అచ్చా, గంగిరెద్దు.
హ్మ్. గంగిరెద్దు. ఈ సంక్రాంతి అంటే ఉంటది కదా! కొత్త పంటలు, కైట్, పాలు పొంగించడం అవి.
సో ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందండి ఈ కార్యక్రమం?
కాటా సునీత గారు. సునీత మేడం.
రైట్. ఓకే, మీరు ప్రైజ్ కొట్టాలని చెప్పి NEWS16 కూడా కోరుకుంటుంది. Thank you very much అండి. సంక్రాంతి పండుగ ఏ విధంగా ఉంటుంది, సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారు అన్న థీమ్ని తీసుకొని చాలా చక్కగా గంగిరెద్దులే కానివ్వండి, గొబ్బెమ్మలు, సంక్రాంతి పండుగ అంటే గొబ్బెమ్మలు మనకు కనిపిస్తాయి కాబట్టి రైతులు కూడా కనిపిస్తూ ఉన్నారు. చక్కగా రైతుల థీమ్ని, పంట పండి ఇంటికి వస్తుంది కాబట్టి ఆ రైతుల్ని రిప్రజెంట్ చేస్తూ ఆ రైతులు కనపడే విధంగా ఒక అద్భుతమైన ముగ్గును మీరు చూస్తూ ఉన్నారు. చాలా చక్కగా డిజైన్ చేశారు. యాక్చువల్గా చెప్తూ ఉంటే ముగ్గుల్లాగా లేవు, ఒక అద్భుతమైన పెయింటింగ్లను తలదన్నే విధంగా మహిళలే కానివ్వండి, ఇక్కడున్న వాళ్ళు చాలా చక్కగా వేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఈ Ameenpur మున్సిపాలిటీలో అయితే అద్భుతంగా కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబురాలు అయితే అద్భుతంగా సాగుతూ ఉన్నాయి. నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you, same to you అండి.
చాలా చక్కగా మీరే వేశారా ఈ ముగ్గు?
మేమే వేసినాం ముగ్గురం.
సో మన Ameenpur మున్సిపాలిటీలో పండగ వాతావరణం 2 రోజుల ముందే వచ్చింది.
అవును.
ఎవరు ఈ కార్యక్రమం ఎవరు పెట్టారో తెలుసా?
సునీత గారు.
సో మీరు ఒక్కళ్ళే వేసారా, ఇద్దరు కలిసి వేసారా?
3 మెంబర్స్.
అచ్చా అచ్చా, ఓకే. ఎట్లా నమ్మకం ఉందా ఈరోజు గెలవబోతున్నారా ప్రైజ్?
ఉంది కొంచెం నమ్మకం.
బాగుంది, అద్భుతంగా ఉంది ముగ్గు.
Thank you sir.
ఎక్కడండి మీరు? ఇక్కడేనా?
అమీన్పురే.
అమీన్పూరే. సో ఎట్లా అనిపిస్తుంది సంక్రాంతి సంబరాలు మన అమీన్పూర్లో?
చాలా బాగుందండి. మాకు చాలా సంతోషంగా కూడా ఉంది చేసినందుకు.
రోజు బిజీ బిజీగా ఉంటాం, ఇలాంటి ముగ్గుల పోటీలు, ఈవెన్ ముగ్గులు కూడా వేయలేని పరిస్థితుల్లో మన మున్సిపాలిటీ తయారైంది. చక్కగా ముగ్గులు వేశారు, అన్ని జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయా?
అవునండి, వస్తున్నాయండి. చాలా బాగుంది.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. బాగున్నారా?
బాగున్నాం.
సో మీరు ఒక్కళ్ళే వేశారా, ఎవరు హెల్ప్ తీసుకున్నారు?
ఇద్దరం.
ఇద్దరు. ఎవరు ఇంకొకళ్ళు ఎవరు?
రవళిక, రమ్య.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది సంక్రాంతి సంబరాలు మన అమీన్పూర్లో?
మంచిగా అనిపిస్తుంది.
అమ్మా, ముగ్గులు వేసుకునే పరిస్థితి కూడా లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో. ఈ ముగ్గుల పోటీ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
మీరు చిన్నప్పటి నుంచి చూస్తుంటారు చక్కగా ఇల్లు అలికి ముగ్గులు వేసేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక అద్భుతమైన ముగ్గు నాకు కనిపిస్తుంది, చాలా నచ్చింది నాకు. కెమెరామెన్ చాలా క్లియర్గా చూపిస్తున్నాడు ఎంతమంది కష్టపడ్డారు. జై శ్రీరామ్ అని కూడా చక్కగా నినాదం కనిపిస్తుంది. సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీకు.
Thank you.
So చాలా అద్భుతమైన ముగ్గు వేశారు. ఎవరు మీ?
మా కోడలు, మా బిడ్డే.
అచ్చా అచ్చా, ఓకే. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇళ్ల ముందు ముగ్గులు కూడా వేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఓన్లీ సంక్రాంతి వచ్చింది కాబట్టి ఒక మంచి అవకాశం దొరికింది మీకు.
మంచి అవకాశం దొరికింది, చాలా సంతోషం.
మీ ఇద్దరేనా? చాలా అద్భుతంగా అది ముగ్గులాగా అనిపించేట్లు ఒక మంచి పెయింటింగ్ లాగా తీర్చిదిద్దారు దాన్ని. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
Thank you, same to you మీకు కూడా.
ఎందుకు ఈ ముగ్గు వేయాలని అనిపించింది?
అంటే ఈరోజు ఫస్ట్
చెప్పు.
1 year anniversary Ram Mandir కట్టి, సో అందుకనే ఇది వేసినాం.
ఓకే, ఈ ప్రోగ్రామ్ ఎవరు పెట్టారో తెలుసా?
తెలుసు. కాటా సునీత గౌడ్ వాళ్ళు పెట్టారు.
వాళ్ళకేమన్నా thanks చెప్పదలుచుకున్నావా? ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ గ్రేట్ కదా.
అవునవును, చాలా మంది ఇళ్ళల్లోనే వేసుకుంటారు. ఇక్కడైతే మొత్తం అందరికీ తెలుస్తుంది. వాళ్ళకి కూడా thanks చెప్పాలి ఫస్ట్. వాళ్ళు ఉండబట్టుకనే మేము ఇంత ఓపెన్ అప్ అయ్యాం.
సో అందరూ సంక్రాంతిని రిప్రజెంట్ చేస్తూ ముగ్గులేశారు. మీరు మాత్రం చాలా చక్కగా జై శ్రీరామ్ పేరుతో మంచి థీమ్ తీసుకున్నారు.
Thank you sir.
మీ పేరు?
Satvika.
ఇక్కడేనా మీది లోకల్?
ఇక్కడే Ameenpur.
రైట్. ఒక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పండి.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరు ఇదేనా మీదేనా ముగ్గు? అచ్చా, ఎట్లా అనిపిస్తుంది అంతా రకరకాల ముగ్గులు?
మంచిగా ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
మీరయ్యరా ముగ్గు?
నాకు.
Right right. So ఇది కొంతమంది ముగ్గులు వేయలేని వాళ్ళు ఇక్కడ ముగ్గులు ఎవరైతే వేస్తూ ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు, వచ్చి చూస్తూ ఉన్నారు. ఇంకో మరొక ముగ్గుని మీరు చూడొచ్చు. హ్యాపీ సంక్రాంతి పేరుతో ఒక మహిళ కూర్చున్న ముగ్గుని థీమ్ని తీసుకున్నారు. సంక్రాంతి శుభాకాంక్షలు అండి, చాలా మంచి ముగ్గు వేశారు మీరు.
Same to you sir.
ఏంటి థీమ్ ఏంటి?
సంక్రాంతి ఒక అమ్మాయి వేస్తున్నట్టు
సంక్రాంతికి ఒక అమ్మాయి
ముగ్గులు వేస్తుంది, ముగ్గులు పెడుతుంటే అది గీసినాం. కోడి పుంజులు అలాగే కైట్లు.
సంక్రాంతికి కావాల్సిన అన్ని పెట్టాము.
అన్నీ ఉన్నాయి.
ఎక్కడ మీ పేరు?
శిరీష.
ఇక్కడేనా?
ఇక్కడనే
ఇక్కడ Ameenpur.
కానీ చాలా బాగుంది మీ ముగ్గు. కోడి పుంజులను కూడా రెండు పెట్టారు.
మేమే వేసాము. కోడి పుంజులు మెయిన్ కదా అసలు సంక్రాంతికి, అలాగనే వేసాం.
మీ ఇద్దరేనా?
మేమిద్దరం వేసాం.
చాలా బాగుంది. చూద్దాం ప్రైజ్ వస్తుందా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది. సో ఇది నెక్స్ట్ ముందుకు వెళ్దాం మనము. ఇంకొంతమంది మహిళలు ఉన్నారు. చాలా చక్కగా వాళ్ళు కంప్లీట్ చేశారు. సమయం అయిపోవటంతో హడావిడిగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎవరు విజేతలు ఎవరు అనేది ప్రోగ్రామ్ జరగబోతుంది, చూద్దాం పదండి.
ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఇంతకీ అంజలి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నాకు అందరు గెలవాలని ఉందండి, ఎందుకంటే అందరు కూడా కష్టపడి అందరు ముగ్గేశారు. వాళ్ళ ఇంటి దగ్గర ఇంత మంచిగా వేస్తారో లేదో నాకు చెప్తారు.
ఉత్తగా ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ అట్లా ఎవరైనా గెలుస్తారని మీకు ఏమన్నా ఉందా?
మైసమ్మ,
సూర్యనారాయణ, భవానీ, శివాని అట్లా?
నాకైతే ఈ గులాబీ.
సో ఎవరు కూడా టెన్షన్ పడవద్దండి. సో ఇక్కడ మాత్రం ఉన్నది మొదటి బహుమతి వాళ్ళు మాత్రమే. 4
3 2 1.
1.
మీరందరూ సైలెన్స్గా ఉంటే నేను అనౌన్స్ చేస్తా. ఉంటారా సైలెన్స్గా? ఓకే, నెక్స్ట్ మన ఫెస్టివల్ కైట్ ఫెస్టివల్ నెక్స్ట్. మరి జోష్ అంతా ఇప్పుడే ఖతం అయితే నెక్స్ట్ ఎట్లా ఉంటుంది మరి? ఉండాలి కదా నెక్స్ట్కి. Congrats Satvika, a very young and dynamic first prize winner Satvika. చాలా యంగ్ అమ్మాయి, చాలా అద్భుతంగా వేసిందని మా అమ్మాయి డిసైడ్ చేసింది. So very much congratulations once again.
కాదు, దానికి ఒక రీజన్ కూడా ఉంది, తనే చెప్తుంది.
ఈరోజు రాముని మందిరంది ఫస్ట్ యానివర్సరీ కాబట్టి అందుకే రాముంది వేసిన.
వా వా వా, ఇవాల్టితో ఒక సంవత్సరం ముగుస్తుంది.
Second prize goes to Sirisha.
Sirisha, గట్టిగా చప్పట్లు.
అయినా కూడా లేడీస్ ఒక పవర్ చూపించాలని కాంపిటేటివ్ స్పిరిట్ తోటి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మన అందరికీ చాలా గర్వకారం, ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు ఎవరైనా ఏమైనా చేయగలుగుతాం, కానీ ఫస్ట్ టైం ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయి తన ఎఫర్ట్స్ మొత్తం పెట్టి ఒక ముగ్గులో పార్టిసిపేట్ చేసి ప్రైజ్ కొట్టిందంటే ఇది మహిళా లోకానికి చాలా చాలా పెద్ద గర్వంగా ఫీల్ అవుతున్నాం. కావున దయచేసి అందరు పెద్దగా చప్పట్లు కొట్టాలి.
రియల్లీ రియల్లీ గట్టిగా చప్పట్లండి. 10,000 రూపాయలు
కంగ్రాచులేషన్.
కొట్టుపోయా డీజే, ఇప్పుడు కొట్టు, గట్టి కొట్టు,
2000 రూపాయలండి, not a joke కదా.
కొట్టమా చప్పట్లు. గిఫ్ట్లు ఉన్నాయి మీకు కూడా.
కొట్టండి.
అంజలి, ఎవరైతే సపోర్ట్లు కొడతారో వాళ్ళకు కూడా గిఫ్ట్లు ఇద్దామంటుంది మేడం.
అవును కదా, అత్త కోడళ్ళ యూనిట్ ఇది.
నేను అన్న ఒక్క నిమిషం,
వావ్, ఒకసారి గట్టిగా చప్పట్లండి.
లీలా వాళ్ళ అత్తని తీసుకొని వస్తుంటే వాళ్ళ అమ్మనేమో అనుకున్నా. నిజంగా వీళ్ళిద్దరు ఇట్లాగే కలిసి ఉంటారా లేకపోతే మొత్తం ఆమెదే నడుస్తుందా ఇంట్లో?
లేదండి, అట్లేం లేదు. కంగ్రాచులేషన్ లీలా గారు అండ్ వాళ్ళ అత్తమ్మ గారు.
మ్యాటరు, కానీ నువ్వు కూడా పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుందని అన్నాను. నా మాట నిలబెట్టి వచ్చి పార్టిసిపేట్ చేసింది, ఖచ్చితంగా ప్రైజ్ కొట్టింది.
గిఫ్ట్ కొట్టింది. అదే
చప్పట్లు.
గట్టిగా చప్పట్లు
చప్పట్లు. ఫోర్త్ ప్రైజ్.
కొట్టు కొట్టు. ఇవాళ సాటర్డే కదా,
నవ్వు ఒకసారి, అటు చూడు, అటు చూడు.
ఇవాళ సాటర్డే కదా, అందుకే డల్.
నువ్వు అనుకోలేదు అసలు, నువ్వు అనుకోలేదు గెలుస్తాను కాబట్టి. సో ఒకసారి గట్టిగా చప్పట్లు.
Yeah, exactly.
షాక్లో ఉండిపోయింది.
ఆశీర్వాదం మంచంగా ఇలా సారుగాడు కొడుకుల మీద బిడ్డల మీద సారుగారు ఏ చేతి చూడు, కుడి చేతి చూపి రైట్ హ్యాండ్ చూపు. సారుగారికి నమస్కారం చేయి. ఇలా గంగెద్దు వచ్చినా ఇలా సంక్రాంతి పండుగ కిటా ఇలా నమస్తే చేయి. సారుగారికి నమస్తే పెట్టు, దండం పెట్టి ఈ సారుగారి దగ్గరకు పోయి దీవెనార్తి. కుటుంబం చల్లగుండి కావడం వల్ల కడప చల్లగుంది. మంచిగా ఎలక్షన్లో మంచిగా దీవెన ఆడితే కానీ ఏ చేతి ఇస్తున్నాం సాగాకి అందరికి గిఫ్ట్లు మంచి మన గంగెద్దు గిట్టి చేయి. ఇక అందరికి నమస్కారం చేయి. సాగాకి మేడంకు మంచిగా నమస్తే పెట్టు, ఇలా గట్ట దండం పెట్టు.
వా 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 వా.
ఎట్ట దీవెన ఆడితే నోదులో నోట పెడితే నోటు మంచిగా ఎట్ట దీవెన ఆడితే సాగు.
గోమాలక్ష్మి, నీకు కోటి కోటి దండాలు గోమాలక్ష్మి.
గోమాత సంక్రాంతి పండుగ కూడా వచ్చి సాధుని మంచిగా దీవించి మంచిగా కలగని సాధుని సాగుకు రైట్ ఆడు చూపు, మంచిగా సాగాకి రైట్ ఆడు చూపి గట్టనే మంచిగా మళ్ళొకసారి దండం పెట్టు. గట్ట అన్న గ్రామానికి దండం చల్లగున్న దీవిచ్చు.